అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖరా నూట ముప్పై నుంచి నూట నలభై ఒకటవ ఆయత్ వరకు, పదహారు వరకు. ఇప్పుడిక ఇబ్రాహీం మార్గాన్ని అసహించుకునేవాడెవడు? అవివేకానికి అవజ్ఞతకు లోనైనవాడు తప్ప. ఈ చేష్టకు పాల్పడేవాడెవడు? వాస్తవానికి ఇబ్రాహీం ప్రపంచంలో మా కార్యనిర్వహణకై మేము ఎన్నుకున్న వ్యక్తి. ఇక పరలోకంలోనైతే నిస్సందేహంగా అతను సజ్జనుల్లోనే పరిగణించబడతాడు. అతని విషయం ఏమిటంటే, అతని ప్రభువు అతనికి ముస్లిం అయిపో అని చెప్పగానే అతను నేను విశ్వప్రభువుకు ముస్లిం అయిపోయాను అని బదులిచ్చాడు. ఈ విధానాన్ని అనుసరించాలని అతను తన సంతానాన్ని నిర్దేశించాడు. దీన్నే యాకూబ్ కూడా తన సంతానానికి బోధించాడు. అతను ఇలా అన్నాడు, నా బిడ్డల్లారా, అల్లాహ మీ కొరకు ఈ ధర్మాన్నే ఆమోదించాడు. కాబట్టి మృత్యువు ఆసన్నమయ్యే వరకు ముస్లింలుగానే జీవించండి. యాకూబ్కు అంతిమ సమయం ఆసన్నమైనప్పుడు నీవేమైనా అక్కడ ఉన్నావా? అతను నిష్క్రమిస్తూ తన పుత్రుల్ని అడిగాడు, నాయనలారా, నా తరువాత మీరు దేనిని ఆరాధిస్తారు అని. వారందరూ సమాధానంగా ఇలా పలికారు, మేము ఆ ఒకే దైవాన్ని ఆరాధిస్తాము. మీరు మీ పితామహులు ఇబ్రాహీం, ఇస్మాయిల్, ఇసహాక్ నమ్మిన దైవాన్ని మేము ఆయనకే ముస్లింలము. అదొక గతించిపోయిన సముదాయం. వారు సంపాదించుకున్నదేదో వారిది, మీరు సంపాదించుకునేది మీది. వారు చేస్తూ ఉన్నదేమిటో దాన్ని గురించి మిమ్మల్ని అడగటం జరగదు. యూదులైతేనే రుజుమార్గం పొందగలరు అని యూదులు, క్రైస్తవులైతేనే సన్మార్గం ప్రాప్తమవుతుందని క్రైస్తవులు అంటారు. వీరికి చెప్పు, కాదు, అన్నింటినీ కాదని ఇబ్రాహీం పద్ధతి మాత్రమే. మరి ఇబ్రాహీం బహుదైవారాధకులలోని వాడు కాదు అని ముస్లింలారా ఇలా పలకండి, మేము విశ్వసించాము అల్లాహను, మా వద్దకు అవతరించిన ప్రబోధాన్ని, is Ibrahim, Ismail, Ishaq, Yaqub, Yaqub సంతానం వద్దకు అవతరించిన దాన్ని, మూసా, ఈసా ఇంకా ఇతర ప్రవక్తలందరికీ వారి ప్రభువు నుండి అందజేయబడిన దాన్ని మేము విశ్వసించాము. మేము వీరి మధ్య ఎలాంటి తారతమ్యాన్ని పాటించము. మరేమో మేము అల్లాహకు విధేయులము, ముస్లింలము. ఇక వారును మీరు విశ్వసించిన విధంగానే విశ్వసించినట్లయితే వారు రుజుమార్గాన ఉన్నట్లే. అలా కాక దానికి విముఖులైనట్లయితే వారు మొండి పట్టుకు ఒడిగట్టారన్నది తెలుస్తూనే ఉంది. అందువల్ల ధీమాగా ఉండండి. వారికి ఎదురుగా మీ మీకు తోడ్పడడానికి అల్లాహ చాలు. ఆయన అంతా వింటాడు, అన్నీ తెలుసుకుంటాడు. ఇలా చెప్పు, అల్లాహ వన్నే గ్రహించండి. అల్లాహ వన్నె కన్నా శ్రేష్టమైనది మరెవరిది? మేము మటుకు ఆయనకే దాస్యం చేసేవారము.
ప్రవక్త, వారికి ఇలా చెప్పు, మీరు మాతో అల్లాహ విషయంలో వాదులాడుతున్నారా? ఆయనే వాస్తవానికి మా ప్రభువు, మీ ప్రభువు కూడా. మా చేతలు మాకే వర్తిస్తాయి, మీ చేతలు మీకే. ఇంకా మా దాస్యాన్ని మేము అల్లాహ కొరకే ప్రత్యేకించుకున్నాము. అలా కాక మీరు చెప్పేదేమిటి? ఇబ్రాహిం, ఇస్మాయిల్, ఇసహాక్, యాకూబ్, యాకూబ్ సంతానం వారందరూ యూదులనో క్రైస్తవులనో మీరు అంటున్నారా? వారిని అడుగు, మీకే ఎక్కువగా తెలుసా లేక అల్లాహకా అని. అల్లాహ పంపిన సాక్ష్యం తన ఆధీనంలో ఉండగా దాన్ని దాచివేసే వ్యక్తిని మించిన దౌర్జన్యపరుడు ఎవడు? అల్లాహ మీ చేష్టల పట్ల అలక్ష్యంగానైతే లేడు. అదొక గతించిపోయిన సముదాయం. వారు సంపాదించుకున్నదేదో వారిది, మరి మీ సంపాదన మీది. వారి ఆచరణలను గురించి మిమ్మల్ని మాత్రం ప్రశ్నించడం జరగదు. నూట ముప్పైవ వివరణ. ముస్లిం దేవుని సమక్షంలో విధేయతా శిరస్సును పంచేవాడు. దైవాన్నే తన స్వామి, ప్రభువు, పాలకుడు, ఆరాధ్యుడుగా అంగీకరించేవాడు. తన్ను తాను సంపూర్ణంగా దైవానికి సమర్పించుకుని దైవం తరపున వచ్చిన మార్గదర్శకత్వం ప్రకారం ప్రపంచంలో జీవితం గడిపేవాడు. ఈ విశ్వాసం, ఈ ఆచరణ విధానానికే ఇస్లాం అని పేరు. మానవ సృష్టి ఆది నుండి ప్రపంచంలో విభిన్న దేశాల్లో, వివిధ జాతుల్లో ప్రభవించిన సమస్త దైవ ప్రవక్తల ధర్మము ఇదే. మహానీయ యాహూబ్ అలైహిస్సలాంను ప్రత్యేకంగా ప్రస్తావించడానికి కారణం బనీ ఇస్రాయిల్ స్వయంగా ఆయన సంతానం కావడమే. దీన్ అంటే జీవిత విధానం, జీవన వ్యవస్థ. మానవుడు ప్రపంచంలో తన ఆలోచనా సరళి, ఆచరణ వైఖరి సర్వానికి ప్రాతిపదికగా చేసుకునే నిబంధనావళి అన్నమాట. బైబిల్లో హజరత్ యాహూబ్ అలైహిస్సలాం దివంగతులైన విషయాన్ని ఎంతో వివరంగా రాయటం జరిగింది. కానీ వింతైన విషయం ఏమిటంటే అందులో ఈ ఉద్బోధన ప్రస్తావన అసలే లేదు. అయితే తల్ముద్లోని సవివరమైన ఉద్బోధన చాలా వరకు ఖురాన్ వివరణకు పోలి ఉంది. అందులో మహానీయ యాహూబ్ పలికిన ఈ మాటలు మనకు గోచరిస్తాయి. ప్రభువైన మీ దేవుని దాస్యం చేస్తూ ఉండండి. ఆయన మీ పూర్వీకులను కాపాడుతూ ఉన్నట్లే మిమ్మల్ని సకల విపత్తుల నుండి కాపాడుతాడు. మీ సంతానానికి దైవాన్ని ప్రేమించాలని, ఆయన ఆజ్ఞల్ని పాలించాలని బోధించండి. తద్వారా వారి వయోపరిమితి పెరుగుతుంది.
ఎందువల్లనంటే సత్యం ధర్మాలతో పనిచేసేవారిని, ఆయన మార్గాల్లో సక్రమంగా నడిచేవారిని దేవుడు రక్షిస్తాడు. సమాధానంగా ఆయన సంతానం ఇలా అన్నారు, మీరు బోధించిన దానికి అనుగుణంగా మేము ఆచరిస్తాము, దైవమే మాకు తోడు అగుగాక. అప్పుడు యాకూబ్ అలైహిస్సలాం ఇలా సెలవిచ్చారు, మీరు గనుక దైవ మార్గానికి కుడి ఎడమలు తిరగకుండా ఉంటే దేవుడు మీకు తప్పక తోడై ఉంటాడు. అనువాదం అంటే మీరు వారి సంతానమైనా సరే నిజానికి మీకు వారికి పొత్తే లేదు. వారి విధానానికి మీరు విముఖులైనప్పుడు వారి పేరు ఎత్తే హక్కు మీకు ఎక్కడిది? అల్లాహ సన్నిధిలో మీ తండ్రి తాతలు ఏమి చేసేవారన్న విషయాన్ని మిమ్మల్ని అడగటం జరగదు. స్వయంగా మీరు చేస్తూ ఉన్నదేమిటో మిమ్మల్ని అడగటం జరుగుతుంది. వారు సంపాదించుకున్నదేదో అది వారిది, మరి మీరు సంపాదించిందేదో మీది అన్నది. నిజానికి ఖురాన్ ప్రత్యేక శైలి. మనం దేన్నైతే క్రియ లేక ఆచరణ అని అంటామో ఖురాన్ తన పరిభాషలో దాన్ని సంపాదన లేక ఆర్జన అంటుంది. మనం చేసే ప్రతి చర్యకు మంచిదో చెడ్డదో ఒక ఫలితం అంటూ ఉంటుంది. అది దైవ ప్రసన్నత రూపంలోనో ఆయన ప్రసన్న అప్రసన్నత రూపంలోనో వ్యక్తమవుతుంది. ఆ ఫలితమే మన సంపాదన. దివ్య ఖురాన్ దృష్టిలో అసలు ప్రాముఖ్యత ఈ ఫలితానికే ఉండటం మూలాన అది తరచుగా మనం చేసే పనిని చర్య లేక క్రియ అని వ్యక్తీకరించడానికి బదులు సంపాదన అనే పదం ప్రయోగించి వ్యక్తం వ్యక్తపరుస్తుంది. ఈ సమాధానంలో సూక్ష్మతను గ్రహించడానికి రెండు విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటేమిటంటే యూదుత్వం, క్రైస్తవం రెండు బహుకాలం తర్వాత ఉనికిలోకి వచ్చాయి. యూదుత్వం దాని పేరు, దాని మతపరమైన ప్రత్యేకతలు, ఆచారాలు, నియమాలు సమేతంగా క్రీస్తు పూర్వం మూడవ లేక నాలుగవ శతాబ్దిలో పుట్టింది. క్రైస్తవం అని ఏ విశ్వాసాల, ఏ ప్రత్యేక భావనల సంచయనాన్ని అంటారో అదైతే మహానీయ ఈసా అలైహిస్సలాం తరువాత చాలా కాలానికి గాని ఉనికిలోకి రాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో జనించే ప్రశ్న ఏమిటంటే, మనిషి సన్మార్గాన్న ఉన్నాడనడానికి ఆధారం యూదుత్వాన్ని లేక క్రైస్తవాన్ని అవలంబించడమే అయినట్లయితే మహానీయ ఇబ్రాహీం ఇంకా ఇతర ప్రవక్తలు, సజ్జనులు ఈ మతాలు పుట్టక పూర్వం కొన్ని శతాబ్దాల ముందు పుట్టినవారు ఏ విధంగా సన్మార్గగాములయ్యారు? స్వయంగా యూదులు, క్రైస్తులు కూడా వీరినందరినీ సన్మార్గగాములని నమ్ముతారే. వారంతా దేని ద్వారా రుజుమార్గాన్ని పొందారు? అది యూదుత్వమో క్రైస్తవమో కాదన్నది మటుకు స్పష్టం. దీన్ని బట్టి ఒకటి మాత్రం విసిద్ధమైంది, మనిషి రుజుమార్గాన్ని పొందడానికి ఆధారం యూదులు, క్రైస్తవులు తదితర విభిన్న వర్గాల ప్రాతిపదికలైన మతపరమైన ప్రత్యేకతలు మాత్రం కావు. నిజానికి సన్మార్గానికి ఆధారం సర్వకాలాల్లోనూ మానవుల సన్మార్గ దర్శకత్వం పొందుతూ వచ్చిన విశ్వజనీనమైన రుజుమార్గాన్ని అనుసరించడం ఒక్కటే కాగలదు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖరా నూట ముప్పై నుంచి నూట నలభై ఒకటవ ఆయత్ వరకు, పదహారు వరకు. ఇప్పుడిక ఇబ్రాహీం మార్గాన్ని అసహించుకునేవాడెవడు? అవివేకానికి అవజ్ఞతకు లోనైనవాడు తప్ప. ఈ చేష్టకు పాల్పడేవాడెవడు? వాస్తవానికి ఇబ్రాహీం ప్రపంచంలో మా కార్యనిర్వహణకై మేము ఎన్నుకున్న వ్యక్తి. ఇక పరలోకంలోనైతే నిస్సందేహంగా అతను సజ్జనుల్లోనే పరిగణించబడతాడు.